Sri Sitarama Sadanam ఛానల్ని వీక్షిస్తూ కృష్ణ రసామృతాన్ని ఆస్వాదిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు, శ్రోతలకు శుభస్వాగతం. హా వసుదేవ కుమారక కావుము నా మానమంచు కామిని వేడన్ ఆ వనజాక్షికి నిచ్చితి శ్రీవర అక్షయమటంచు చీరలు కృష్ణ. కృష్ణస్వామి చేసిన అద్భుతమైనటువంటి లీలలలో ఇది ఒక లీల. ఈ లీల జగత్ ప్రసిద్ధమైనటువంటి లీల. పాండవులు జూదంలో ఓడిపోయినప్పుడు కౌరవులు ద్రౌపదిని వస్త్రాపహరణం చేయటానికి సభకి ఈడ్చి తెచ్చినటువంటి సన్నివేశంలోని విషయాన్ని ఈ పద్యంలో కవి మనకి అందిస్తున్నాడు. ఆనాడు తన భర్తలు ధర్మబద్ధులై మిన్నకున్న సమయంలో ద్రౌపది ఎక్కడో ద్వారకలో ఉన్నటువంటి స్వామిని ఎలుగెత్తి శరణాగతి చేస్తూ ప్రార్థించింది. ఆ ప్రార్థన చేసినప్పుడు ఆ శరణాగతిని విని ద్రౌపదిని రక్షించినటువంటి వాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఈనాటికి కూడా ఆ ద్రౌపది చదివినటువంటి శరణాగతి శ్లోకాన్ని సంధ్యావందనం అయిన తర్వాత సూర్యునికి ఎదురుకుండా ఉండి నిలబడి చదువుకోవటం చాలా ఇళ్లల్లో కనపడుతుంది. శంఖచక్ర గదాపాణే ద్వారకా నిలయాచ్యుత గోవింద పుండరీకాక్ష రక్షమాం శరణాగతాం అని గోవిందనామంతో ద్రౌపది స్వామిని కేకవేసింది. ఈ గోవిందనామం అంటే స్వామికి విపరీతమైనటువంటి ఇష్టం. ఎంత ఇష్టము అంటే అప్పు పడతాడన్నమాట స్వామి. ఎవరు గోవింద అని పిలిస్తే వాళ్ళ దగ్గర స్వామి డబ్బు అప్పు తీసుకున్నట్లుగా బాధపడి ఎంత చేసినా వాళ్ళకి నేను చాలా తక్కువ చేశాను అని బాధపడతాను అని, అప్పు పెరిగిపోయిన వాడి వలె బాధపడతాను అని స్వామి స్వయంగా చెప్పాడు. అటువంటి స్వామి ఔదార్యాన్ని ప్రశంసిస్తూ ఈ పద్యం మనకి స్వామి లీలని అందిస్తున్నది. హా వసుదేవ కుమారక, ఇక్కడ స్వా స్వామిని ద్రౌపది వసుదేవ కుమార అంది. నందకుమార అని యశోదా కుమార అని అనలేదు. వసుదేవుడికి ఒక ప్రత్యేకమైనటువంటి శక్తి ఉంది. మూడు జన్మలు స్వామికి జన్మనిచ్చినటువంటి వాడు వసుదేవుడు కనుక ఇక్కడ వసుదేవ నామాన్ని కవి ప్రయోగించాడు. ఆ వనజాక్షికి నిచ్చితి శ్రీవర, ఈయన ఎటువంటి వాడు? శ్రీవరుడు, లక్ష్మికి చాలా ఇష్టమైన వాడు. వరుడు అంటే మంచి గుణాలు కలవాడు అని అర్థం. వధువు అంటే స్త్రీ అని అర్థం. ఈనాడు పెండ్లి కొడుకుని వరుడు అని, పెండ్లి కూతుర్ని వధువు అని శుభలేఖలలో మనం చూస్తున్నాం. ఇక్కడ ఈ స్వామి శ్రీవరుడు అంటే స్త్రీకి చాలా ఇష్టమైన వాడు, శ్రేష్టమైనటువంటి గుణములు కలవాడు. ఆయన చీరలు ఎలా ఇచ్చాట? అక్షయమటంచు, అక్షయము అంటే అంతులేనంతగా చీరల్ని ఇచ్చి ద్రౌపది మాన సంరక్షణం చేశాడు.
పూర్వకాలంలో ఈ లీలని హరిదాసులు హరికథగా కూడా చెప్తూ ఉండేవాళ్ళు. ఈ లీల చాలా విస్తృతమైనటువంటి కథగా లోకంలో ప్రచారాన్ని పొందింది. సరే, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని నలుగురు దుష్ట చతుష్టయంగా పేరు పొందారు. వాళ్ళు చేసినటువంటి ఈ పన్నాగం నుండి ద్రౌపదిని స్వామి రక్షించాడు. అక్షయము అంటే క్షయము కానిది అక్షయము. అలా ఎంత వాళ్ళు ప్రయత్నించినా ఆగకుండా వస్త్రాలు వచ్చేటట్టుగా స్వామి అనుగ్రహించాడు. అన్న వస్త్రాలకు లోటుండదు పరమాత్మని నమ్ముకున్న వాళ్ళకి. అందులో ముఖ్యమైనటువంటిది ఏమిటి అంటే, మనం అన్న అన్నం తిన్నా తినకపోయినా ఎవరు అడగరు, కానీ మంచి వస్త్రం కట్టుకుని నలుగురిలోకి వెళ్ళాలి అన్నది ఇప్పటికీ కూడా ఉన్నటువంటి ఒక సిద్ధాంతం. ఈ వస్త్రం దేనికి సంకేతము అంటే ఆచార్యుల వారి అనుగ్రహానికి సంకేతంగా గోదాదేవి కూడా తిరుప్పావైలో అంబరమే తన్నీరే అనే పాశురంలో మొట్టమొదటగా వస్త్రానికే ప్రాధాన్యాన్ని అమ్మవారు అందించారు. అలాంటి మానవ శరీరానికి ప్రధానమైనటువంటి వస్త్రంతో పాటు స్వామి అనుగ్రహం అనేటటువంటి వస్త్రాన్ని కూడా మనకి అందిస్తున్నది సంప్రదాయం కనుక ఈ పద్యాన్ని మనం కనుక చదువుకున్నట్లయితే మనకి ఇంకా ఎన్ని వస్త్రాలు వస్తాయో చెప్పలేం. అక్షయంగా వస్త్ర పరంపర వస్తుంది. పూర్వకాలంలో పొయ్యి మీద అన్నం గిన్నె పెట్టేటప్పుడు కూడా కృష్ణ అక్షయ అంటూ పెట్టేవాళ్ళు. అది అక్షయ పాత్ర వలె ఐదుగురికి వండిన అన్నం పది మందికైనా సరిపోయేది. ఈనాటికి కూడా ఇస్కాన్ వాళ్ళు అక్షయ పాత్ర పేరుతోనే చాలామందికి అన్నాన్ని అతి తక్కువ వెలతోటి అందిస్తున్నారు. ఒక రూపాయికే అక్షయ పాత్రని అందిస్తున్నారు అంటే అది కృష్ణ అనుగ్రహం తప్ప మరొకటి కాదు. అటువంటి అనుగ్రహాన్ని పొందించేటటువంటి ఈ పద్యం చాలా అద్భుతమైనటువంటి పద్యం. మరొక పద్యంతో మీ ముందుకు వస్తుంది Sri Sitarama Sadanam ఛానల్.